ఈ వ్లాగ్లో అయితే నేను నా బిడ్డతో నా మొగుడుతో చాలా ఫుల్గా ఎంజాయ్ చేశాను అండి. ఎంత సంతోషం అంటే మా mp గారు కూడా ఎలా డ్యాన్స్ వేస్తున్నారో చూసారా. నాకు కూడా చాలా డ్యాన్స్ వేయాలనిపించింది. ఫైనల్గా stage మీదకి వెళ్ళి కూడా డ్యాన్స్ వేసేసాను. నిజంగా నమ్మరా, ఈ వ్లాగ్లో ఉంటుంది, మీరు చూడొచ్చు. నిజంగా లైఫ్లో ఇటువంటి మెమొరీస్ కూడా చాలా అవసరము. ఎందుకు అంటే లైఫ్లో కష్టం, నష్టం, బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, కడగలు ఎన్నో ఉంటాయి. అప్పుడప్పుడైనా సరే ఇలా githamaduri పాటలు పాడుతూ డ్యాన్స్ చేస్తూ ఉండాలి. అబ్బా, githamaduri కాదు, ఇదిగో ఇక్కడ యాంకర్తో కూడా డ్యాన్స్ అయితే వేసేస్తున్నాను. చాలా అయితే ఎంజాయ్ చేశాను. stage మీదకి ఎక్కి ఈ పాట వస్తుంది అంటే కాలు చేయి అస్సలు కాడదు. పిల్లలతో కలిసి ఎలాగ డ్యాన్స్ వేస్తున్నాను చూసారా. అంత ఇష్టము ఇలాగా నిజంగా ఎక్కడ ఉన్నా కానీ బయట అలా వెళ్తూ ఇలా విన్నా కానీ హమ్ చేస్తూ ఉంటాను. చేతులు కాళ్ళు కూడా డ్యాన్స్ వేద్దాం వేద్దాం అన్నట్టుగా ఉంటుంది. సెవెన్ ఇయర్స్ తర్వాత ఈ అన్నని మళ్ళీ ఇలా చూడటం చాలా హ్యాపీగా ఉంది. సో ఫ్రెండ్స్, ఫ్యామిలీతో చూడటం ఇంకా ఇంకా హ్యాపీ అనమాట. ఫైనల్గా నాకెంతో ఇష్టమైన బాబాయిని కూడా ఆ టైంలో చూసి విష్ చేయటము చాలా హ్యాపీ అయినప్పటికీ ఒక విషయంలో అయితే చాలా బాధపడ్డాను. అది కూడా ఇక్కడ ఒక పిల్ల ఉంది, ఆ పిల్ల విషయంలో మరి ఎందుకు బాధపడ్డాను ఏంటనేది వ్లాగ్లో ఉంటుంది, చూడొచ్చు. మరి వ్లాగ్ స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైద్ది, మీరు కూడా నాతో పాటు ఎంజాయ్ చేసినట్టుగా ఉంటుంది. ఫుల్ కలర్ఫుల్గా ఉంది ఇక్కడ చూసారా. యాక్చువల్లీ ఇది ఇంత వీడియో తీయడానికి కారణం ఏంటి అంటే నా ఫేవరెట్ సాంగ్ og సాంగ్ అయితే వచ్చేస్తుంది. మామూలుగా అయితే టెన్ సెకండ్స్ ట్వంటీ సెకండ్స్ అయితే తీస్తాను. ఇది ఇక్కడ ఇంత టైం తీసుకున్నాను చూసారా. సో ఇక్కడ og సాంగ్ సింగ్ చేస్తున్నారనమాట. సో వాళ్ళు పాడుతుంటే నేను ఇక్కడ కూడా పాడుతూ హమ్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటి అంటే ఇక్కడ పింక్ కలర్స్ తోటి సూపర్గా ఉంది చూసారా. లైటింగ్ అనేది చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చిన event అని చెప్పచ్చు. ఎందుకు అంటే ఎక్కడ ఎప్పుడు event కి వెళ్ళినా నేను ఆల్మోస్ట్ చాలా ఈవెంట్స్కి వెళ్ళాను చిన్నప్పటి నుంచి. మా నాన్నగారితో వెళ్ళాను, తర్వాత మా తమ్ముడితో వెళ్ళాను. మా తమ్ముడితో వెళ్ళిన event అయితే కూడా నాకు బాగా గుర్తుంది. సిరిచందన స్కాన్ సెంటర్లో చేసినప్పుడు పాసులు ఇచ్చినప్పుడు నేను నా తమ్ముడు వెళ్ళాము. తర్వాత మా నాన్నగారితోటి వెళ్తుంటాను. నాకు ఎందుకు అంటే బేసికల్గా ఇలాంటి ఈవెంట్స్ అంటే చాలా ఇష్టము. డీజే అన్న సాంగ్స్ కచేరీస్ ఉంటాయి కదా, సివిఎన్ రీడింగ్ రూమ్స్లో మనకి ప్రోగ్రామ్స్ చేస్తుంటారు. సో అటువంటి వాటికి కూడా మేము వెళ్తుంటాము. యాక్చువల్లీ ఈరోజు కూడా వెళ్ళాల్సిన ప్రోగ్రామ్ అయితే ఒకటి ఉంది, ఫిబ్రవరి ఫస్ట్ ఈరోజు. సో మనకేంటంటే నా ఫ్రెండ్ శైలజ ఉంది, సో తనది ఉంది వెళ్ళాల్సింది, బట్ మిస్ అయ్యానని చెప్పొచ్చు. ఎందుకు అంటే ఇంటికి కొద్దిగా చుట్టాలు వచ్చారు, సో అందువల్ల అయితే వెళ్ళలేకపోయాను.
ఇక్కడ చూసారా మా mp గారు అలాగా githamaduri గారు ఎవరిని వదలలేదు అండి. నిజంగా మా mp గారితోటి డ్యాన్స్ అలా అలా వేయిస్తున్నారు. తర్వాత పాలిటిక్స్లో ఉన్న కొంతమంది ప్రముఖులు కూడా వేస్తున్నారు. కానీ అది ఒక జస్ట్ కాళ్ళు చేతులు అలా ఆడిస్తున్నారే కానీ నిజంగా అది డ్యాన్స్ కాదు. ఎలా చేస్తున్నారంటే ఏంటో ఒక ఎక్సర్సైజ్ చేస్తున్నట్లుగానే ఉంది. ఇది మళ్ళీ పెద్ద ఇష్యూ చేయకండి. నేను ఏదో వీడియో అప్లోడ్ చేశాను, ఏదో ఒక ఎంటర్టైన్మెంట్గా కాసేపు అలా వీడియో తీసి అలాగా వ్లాగ్గా చేశాను. దీన్ని బేసిక్గా తీసుకొని పలానా పాలిటిక్స్లో పలానా mp గారు ఇలా చేస్తున్నారని రూమర్స్ క్రియేట్ చేయొద్దు దయచేసి. ఏదో సరదా కోసము అలాగా అలాగ అలాగా ఇప్పుడు మనం అనకూడదు. ఏ జీవికైనా కాసేపు ఒక ఎంటర్టైన్మెంట్ అనేది మస్ట్ అండ్ should. మనిషి అన్న తరువాత మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటవి, ఎన్నో కష్టాలు, నష్టాలు, ఏడుపులు అన్నీ అన్నీ ఈ జీవితంలో మనం ఎన్నో చూస్తుంటాము. ఏదో పండగ పూట కాస్త ఫైవ్ మినిట్స్ కాదు, జస్ట్ టూ మినిట్స్ అలాగా హ్యాపీనెస్ అనమాట. దాన్ని కూడా పెద్ద ఇష్యూగా ఎవ్వరూ చేయొద్దు, ఎవ్వరు బ్యాడ్గా క్రియేట్ చేయొద్దు. ఓకేనా? చెప్పింది అర్థమైందా? మీకు అర్థమైపోయే ఉంటుంది. ఎందుకంటే ఈ మధ్య పాలిటిక్స్లో ఉన్న వాళ్ళు ఏదైనా చిన్న సరదా కోసం ఒక వీడియో తీసుకున్నా సరే అది బయటకు వచ్చేస్తుంది. దాని పెద్ద ఇష్యూ అంటే కొద్దిగా అగనెస్ట్ పార్టీస్ ఉంటాయి కదా, సో వాళ్ళు ఏంటంటే ఇదే తంతు అన్నట్టుగా దాన్ని పెద్ద ఇష్యూ చేసేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోతున్నారు. అలా మాత్రం క్రియేట్ చేయొద్దు అండి. ఎవరికి ఉండవలసినవి వాళ్ళకి మనోభావాలు అనేవి ఉంటాయి. ఆ మనోభావాన్ని దెబ్బతీసే రైట్స్ అనేవి మనకైతే లేవు. ఏ పార్టీస్ వాళ్ళకైనా నేను చెప్పేది ఒకటే అది. ఓకేనా? సో అదనమాట. ఇక్కడైతే ఈ ప్రోగ్రామ్స్ గురించి చెప్తున్నారు. కానీ బ్యాక్గ్రౌండ్ మాత్రము భలే సూపర్గా సెట్ చేశారు అండి. event ఎవరు చేశారో తెలియదు కానీ చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. యాక్చువల్లీ త్రీ డేస్ ఈ జరిగింది. సో ఫస్ట్ రోజు పిల్లలకి ఫైవ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళకి గేమ్స్ పెట్టడము, తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయటము, ఇవన్నీ అలా జరిగిపోయినాయి. తర్వాత సెకండ్ డే వచ్చేసి భోగి పండ్లు పోయడము, భోగి పండ్లు, పొంగళ్ళు, తర్వాత వచ్చి హరిదాసులు ఇలాగ జరిగింది. థర్డ్ డే సంక్రాంతి రోజు మామూలుగానే ప్రోగ్రామ్స్ జరిగినవి. అంటే థర్డ్ డే సంక్రాంతి అంటే ఇది భోగి ఈవినింగ్ రోజే, తర్వాత థర్డ్ డే కూడా అలా జరిగింది. అయితే మెయిన్ పండగ ఉంటుంది కదా, ఆ పండగ మాత్రము ఇదంతా క్లోజ్ అయ్యింది. అంటే భోగి ముందు రోజు నుంచి స్టార్ట్ అయ్యింది అనమాట. కనుమ రోజు అయితే ఏమీ లేదు. సో ఇది.
కానీ ఈవెంట్స్ మాత్రము పర్టికులర్గా చాలా బాగున్నాయి అండి. ఇది కూడా పాయింట్ చేయొద్దు, పలానా వాళ్ళ పార్టీని పొగుడుతున్నాను అని కాదు. నేను చూసింది చూసినట్టుగా చెప్తున్నాను, వినింది వినట్టుగానే కాదు. నేను కళ్ళారా చూశాను, ఎవరో చెబితే నేను చెప్పడం కాదు, కళ్ళారా నేను చూశాను కాబట్టి, నాకు నచ్చింది కాబట్టి, నచ్చి మెచ్చింది కాబట్టి నేనైతే చెప్తున్నాను అండి. ఇక్కడ ఎలా అవుతుంది అంటే, మనము ఒక పార్టీలో ఉంటూ ఇంకొక పార్టీ వాళ్ళతోటి మనం మాట్లాడినా, లేదు అంటే వాళ్ళతో కలిసి ఒక నిమిషం అలా ఉన్నా కానీ పెద్ద ప్రాబ్లం అయిపోతుంది ఇక్కడ. సో దీన్ని ఒక్కటి ఆలోచించండి, చూసింది విన్నది నిజం కాదు. చాలామంది ఇప్పుడు ఏం జరుగుతుందంటే, పార్టీలో కొంతమంది ఇది మాది అన్నట్టుగా బిహేవ్ చేసి ఎక్కడికో వెళ్దాం అన్నట్టుగా చూస్తున్నారు. కానీ మీరు ఎక్కడికో వెళ్ళడం కాదు, ఇంకా దిగజారిపోతున్నారని అది అర్థం కావట్లేదు. ఎస్పెషల్లీ లేడీస్లో కూడా అలానే ఉన్నారు. దయచేసి ఎవరిలో అంటే I mean నేను అనకూడదు, ఎవరు ఎంతవరకు ఉంటే అంత మంచిదని నా ఒపీనియన్. సో అంటే ఈ ప్రాబ్లం నేను ఫేస్ చేశాను కాబట్టి నేను చెప్తున్నాను అండి, అంతకు మించి ఏం లేదు. అంటే ఈ వీడియో ఇంతలా చేసి, ఇంతలా పోస్ట్ చేసి, ఇంతలా పొగుడుతున్నాను అంటే నన్ను కూడా టీడీపీలో కలిపేస్తారు, అటువంటి వాళ్ళు ఉన్నారు మా వాళ్ళలో. సో అందుకని చెప్తున్నాను. సో కళ్ళతో చూసింది చెవులతో వినింది నిజం కాదు. అది మన కళ్ళు ఒక్కోసారి మోసం చేస్తే మన చెవులు కూడా ఒక్కోసారి మోసం చేస్తాయి. సో ఇక్కడ ఏంటంటే మనకి ఇన్విటేషన్ ఉంది కాబట్టి వెళ్ళాము, ఎంజాయ్ చేసాం కాబట్టి, అంటే I mean అక్కడ సాంగ్స్ తోటి మనం హమ్ చేస్తూ అలాగా కొద్దిగా హ్యాపీగా మూమెంట్స్ ఉన్నాయి కాబట్టి అలా ఎంజాయ్ చేసాము కాబట్టి సో నేనైతే వ్లాగ్గా చేసుకొని చెప్తున్నాను. దీన్ని పెద్ద ఇష్యూ అయితే చేయొద్దు. నన్ను డైరెక్ట్గా అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, అంతకు మించి ఇంకేం లేదు. కానీ నేను ఎవరికి భయపడను, భయపడే రకాన్ని కాదు. ఒకవేళ భయపెడితే భయపెడతానే కానీ భయపడే రకాన్ని అయితే నేను కాదు. అది ఇచ్చాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ మర్యాద అనేది నేను ఇచ్చాను. ఇవ్వకూడని వాళ్ళకి కూడా అతి మర్యాద అతి గౌరవం ఇచ్చి ఇప్పటికి నేను బాధపడుతున్నాను. విలువ లేని వాళ్ళకి అసలు భయంకరమైన విలువనిచ్చానండి అది. సో అలా ఎప్పుడైతే చేయబుద్ధి కాలేదు. సో ఎటువంటి వాళ్ళనైనా సరే ఎదిరించే సత్తా దమ్ము నాకు చిన్నప్పటి నుంచే ఉన్నాయి. కానీ మనకి ఎందుకులే అనుకున్నాను. తన దాకా వస్తే తెలియదు అన్నట్టుగా నా దాకా వస్తే మాత్రము అంతే, అంతకు మించి ఇంకా చెప్పాలంటే చాలా ఉందిలేండి. అయినా ఈ టైంలో ఎందుకులే. ఇక్కడ సాంగ్స్ చూసారా, ఇది కూడా Pavan Kalyan గారి సాంగ్ కాబట్టి నేను షూట్ చేశాను. ఏ సాంగ్ పడితే ఆ సాంగ్ అయితే నేను షూట్ అయితే చేయలేదు. ఇక్కడ నా పిల్లోడు అప్పటికి నిద్రకు వచ్చేసాడు. అయినా కానీ నేను మాత్రం హమ్ చేస్తూ ఆ తల ఈ తల, అదే ఉన్న ఒక తల అటువైపు ఊపుతూ ఇటువైపు ఊపుతూ అలాగా ఎంజాయ్ అయితే చేస్తున్నాను. చూసారా ఇలాగా. తర్వాత పక్కన ప్లేస్ ఉంది. సో ఆ సోఫా సెట్లో బాబుని ఇలాగా నిద్రపుచ్చి నేనైతే ఇలాగా చూస్తూ ఎంజాయ్ చేస్తున్నాను.
కానీ చాలా దగ్గరలో అయితే కూర్చున్నాను అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే మా అమ్మ, మా మరదలు, మా చెల్లి, నా పెద్ద ఇద్దరు కొడుకులు, పెద్దోడు చిన్నోడు, మా చెల్లి, తర్వాత ఇంకా రిలేటివ్స్లో కూడా కొంతమంది అయితే వచ్చారు. వాళ్ళేమో బ్యాక్ సైడ్ ఉన్నారు. ఫ్రంట్ సైడ్ చాలా ఖాళీగా ఉంది, వస్తారేమోనని అనుకున్నాను, కానీ వాళ్ళు రాలేదు. సో ఇది మా వారిలో అయితే మాత్రం ఎటువంటి రెస్పాండ్ అయితే లేదు. కాకపోతే చూస్తున్నారు, కొద్దిగా నవ్వుకుంటున్నారు. ఎమ్మెల్యే సారీ mp గారు డ్యాన్స్ వేసినప్పుడు నవ్వుకున్నారు. ఇంకోటి ఏంటంటే githamaduri గారు మాట్లాడుతున్నప్పుడు కాస్త నవ్వుకున్నారు. అంటే అప్పుడప్పుడు జోక్స్ వేస్తారు కదా, అంటే ఒంగోలు కుర్రోళ్ళు అని, ఒంగోలు ఫ్యాన్స్ అని, ఇలా కొంతమంది ఏంటంటే కొద్దిగా జోక్గా కూడా మాట్లాడుతుంటారు కదా, వాడి వాటికి మాత్రము ఎంజాయ్ చేశారు మా వారు. సో అంటే ఇటువంటి ఈవెంట్స్కి అయితే తను చాలా తక్కువ, చాలా తక్కువ. నేను ఎప్పుడైనా సరే వెళ్ళినప్పుడు నాకు సెక్యూరిటీగా వస్తారే కానీ తనకి ఇంట్రెస్ట్ అయ్యి ఉండి కూడా రారు. నిజంగా నాకైతే ఫుల్ ఇంట్రెస్ట్, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాను చూసారా. నిజంగా నాలో నేను ఎంత మురిసిపోతున్నానో. నాకు బేసికల్గా నాకు చాలా ఇష్టం, నాకు సాంగ్స్ అంటే చాలా ఇష్టం. ఇంట్లో ఎప్పుడు ఫోన్లో సాంగ్స్ పెట్టుకునే ఉంటాను. ఆ సాంగ్స్కి అంటే చెప్పకూడదు, డ్యాన్స్ వేస్తూనే ఉంటాను. నిజంగా కాళ్ళు ఆడుతూనే ఉంటాయి, ఎవ్వరికీ తెలియదులేండి. నా పిల్లగాడు కొద్దిగా ఊహ తెలిసిన తర్వాత వాడితో పాటు నేను డ్యాన్స్ ఖచ్చితంగా వేస్తా, షార్ట్స్ తీసి కూడా పెట్టేస్తా. నాకు భయం అంటే ఏం లేదబ్బా, అట్లా ఉంటా నేను. నాకు అంత ఇష్టం అన్నమాట. ఏంటి ఇలా అంటున్నాను అనుకుంటున్నారా? నా అంబిషనే అదండి, నా పిల్లోడితోటి నా పిల్లోడితోటి నేను డ్యాన్స్ చేయాలి. వీలైతే షార్ట్గా అయినా పెట్టేసేసుకుంటా. మనం చేసేది తప్పు కానప్పుడు మనం ఎవరికి భయపడాల్సిన అవసరం అయితే లేదు, అంతే కదా, అంతే కదా. మనం ఎవరిని మోసం చేయటం లేదు, మనం మోసకరమైన మాటలు చెప్పటం లేదు. సో నా ఇంట్లో నా పిల్లోడితో డ్యాన్స్ చేస్తున్నా, అంతే కదా. డ్యాన్స్ అంటే ఓ బ్రేక్ డ్యాన్స్లు కాదులేండి, జస్ట్ సింపుల్ స్టెప్స్ నా పిల్లోడికి నేర్చు నేర్పుతూ నేను అలా. నాకు ఇంట్రెస్ట్ అండి. ఎప్పుడు ఇన్స్టాలో ఒక వీడియో చూశాను, స్టేటస్లో కూడా పెట్టాను, చాలామంది కూడా ఫార్వర్డ్ చేయమని అడిగితే అది చేశాను. అలాగా అలాగా నా బిడ్డకి నేర్పిస్తూ వెయ్యాలని నాకైతే చిన్నప్పటి నుంచి, వాడు పుట్టిన దగ్గర నుంచి అనుకుంటున్నా. సో అది ఇక్కడ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత యాంకర్ అయితే కిందకు వచ్చేసేసారు. కిందకు వచ్చేసి అలా డ్యాన్స్ చేస్తున్నారు. నా బిడ్డ మాత్రం వదల్లా, నా బిడ్డతో పాటు నాకు వీడియో కావాలి అంతే, that's it. నా పిల్లోడు కూడా నాతో పాటు ఎంజాయ్ చేస్తాడు అని అనుకున్నాను. బట్ ఏంటంటే పిల్లోడు కదా, అప్పటికే టైము లెవెన్ అట్లా అయ్యింది. సో పిల్లడు కదా నిద్రపోయాడు. ఇంకోటి ఏంటంటే ఆ రోజు భోగి కదా, మీరు బిఫోర్ వీడియో చూసినట్టయితే మీకు అర్థమయ్యిద్ది, చాలా అలసిపోయాడు. ఆ రోజు మార్నింగు ఇక్కడికి వచ్చాము, తర్వాత మధ్యాహ్నం నాకు కొద్దిగా హెల్త్ బాగాలేదు. తర్వాత ఈవినింగ్ మళ్ళీ భోగి పండ్లు ప్రోగ్రామ్కి తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళాము, అక్కడ స్టేన్ అయ్యాము. అక్కడి నుంచి మళ్ళీ ఈ ప్రోగ్రామ్కి వచ్చాము. బాబు బాగా స్ట్రెయిన్ అయ్యాడు. సో బాగా తొందరగా నిద్రపోయాడు. మామూలుగా అయితే అంత తొందరగా నిద్రపోడు. సో నిద్రైతే పోయాడు. ఇక్కడ తర్వాత మా వారు ఆ బాబు నాకు ఇయ్యి అంటేను తర్వాత బాబునిచ్చాను. ఇంకా మంచి సాంగ్స్ అండి, మంచి మంచి సాంగ్స్. ఆ సాంగ్స్కి ఏంటంటే మనకి ఊపు అనేది అలా వచ్చేస్తుంది. అంటే మరీ అంత డ్యాన్స్ అయితే వేయలేదులేండి, ఇక్కడ మీరు చూడొచ్చు. పబ్లిక్లో మాత్రము మంచిగా ఇలా గనక డీజే కనుక వస్తే డ్యాన్స్ వేసినట్లుగానే ఉంటాను, కానీ అది సరైన డ్యాన్స్ కాదు. మీరేమైనా అనుకోండి, ఈ అమ్మాయి పిచ్చా అనుకోవచ్చు, ఇంకేమైనా అనుకో. పబ్లిక్లో ఇలా అన్ని పబ్లిక్లో నేను వేయను. ఆల్మోస్ట్ అక్కడ మీరు చూసే ఉంటారు, అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. ఇది మీరు కింద టైం కూడా పడుతుంది, చూసుకోవచ్చు. కింద టైము అండ్ డేట్ అంతా పడుతుంది. ట్వెల్వ్ ఎగ్జాక్ట్గా ట్వెల్వ్. ప్రోగ్రామ్ కూడా ఆల్మోస్ట్ చాలా అయిపోయింది, సీట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి చూడొచ్చు. యాంకర్ అయితే పైకి వెక్కి అలా వేశారు. చూసారా, సీట్స్ అన్నీ ఖాళీగా ఉన్నాయి, చాలామంది వెళ్ళిపోయారు. అయినప్పటికీ నేను ఏంటంటే కాళ్ళు మాత్రం అట్లానే కదపకుండా ఉంచి ఊరక హ్యాండ్స్ మూమెంట్ అంతే, అటు ఇటు అటు ఇటు, నాకే చేతులు ఉన్నాయి చూడండిరా బాబు అన్నట్టుగా అటు అంతే, అంతకుమించి డ్యాన్స్ లేదు. నేను ఎవరిని పిలుస్తున్నానో తెలుసా, నా పిల్లగాన్ని. యాంకర్నేమో అనుకోని యాంకర్ దిగొస్తుంది మిమ్మల్ని కాదండి. అంటే అక్కడ నేను తెలిసి చేసింది ఎలా ఉంది అంటే, ఆమె పైకి ఎక్కి డ్యాన్స్ వేస్తూ చేతి అదే డ్యాన్స్ వేస్తుంటే వద్దు దిగు అన్నట్లుగా ఉంది. పాపం అలానే దిగారనమాట. యాక్చువల్ అది కాదు, అక్కడ నా చిన్న కొడుకు పెద్ద కొడుకు ఉంటే వాళ్ళని ముందుకు రా అని అడుగుతున్నాను అనమాట. అది అక్కడ జరిగింది. సో ఇంకా ఇక్కడ ఏం జరిగింది అంటే, యాంకరు అందరితో పాటు నన్ను కూడా stage మీదకి లాక్కెళ్ళిపోయింది అండి. నేనేమో అక్కడికి వెళ్ళి ఏం చెప్తున్నానో తెలుసా, ఎక్కడికి వెళ్ళినా కానీ ఆ పాట ఉండాల్సిందే కదా. ఏంటది, ఏయ్ పవర్ స్టార్ సాంగ్, ఎంత విన్నా వినాలనిపించే సాంగ్స్ అయితే కొన్ని ఉన్నాయి కదా. సో ఆ సాంగ్స్ని మళ్ళీ నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేసి అయితే ప్లే చేయించేసుకున్నాను. సో యాంకర్ అయితే మళ్ళీ కొంతమంది లేడీస్ని చేపట్టుకుని మరీ అలాగ తీసుకుని వెళ్ళారు, వాళ్ళతో పాటు వెళ్ళాల్సి వచ్చింది. సో నాకు ఒక వీడియో వస్తుంది కదబ్బా. ఇంకోటి ఏంటంటే అంత డీజేలో అంతమంది లేడీస్లో ఇంకో విషయం చెప్పనా, యాంకర్ చాలా అందంగా ఉన్నారు, ట్రెడిషనల్గా నాకైతే బాగా నచ్చింది. githamaduri అయితే నాకు నచ్చలేదు, కానీ ఎంట్రీ అప్పుడు నాకు గీతామాధురిని చూస్తుంటే నాకేందో అంటే ఉన్నది ఉన్నట్టు చెప్తున్నానబ్బా, మనసులో ఒకటి పెట్టుకుని బయట ఒకటి మాట్లాడే అంత అయితే కాదు.
చెప్తున్నాను కదా, నాకైతే ఒక భూతం చూసినట్టుగా ఉంది లాంగ్ లుక్లో. నాకేం అర్థం కాలేదు. stage మీద అప్పుడే సాంగ్ పాడుతుంటే హెయిర్ అంతా లూజ్ హెయిర్ అలా వేసేసుకొని ఒక గ్రే కలరు అనకూడదు ఫ్రాక్ వేసుకున్నప్పుడు నాకు ఏంటోలా అంటే నాకు మైండ్ ఒక్క నిమిషం అలా వచ్చేసింది. ఫ్రంట్లో చూసిన తర్వాత ఒక అప్పుడు ఓకే అనిపించింది. కానీ లాంగ్ లుక్లో అయితే నాకు ఏదోలాగా అనిపించింది అండి. కానీ ఈమె మాత్రము చక్కగా హాఫ్ శారీ కట్టుకొని ఒంటి నిండా జ్యువెలరీ వేసుకొని చక్కగా వాలు జడ పెద్ద జడ వేసుకొని ఫ్లవర్స్ పెట్టేసుకొని ఎంత నీట్గా చక్కగా బొట్టు పెట్టుకొని ఎంత ట్రెడిషనల్ గర్ల్ అంటే అంత ట్రెడిషనల్గా ఉంది. సంక్రాంతి అంతా ఆమెలో ఉందేమో అనిపించింది నాకైతే అది. తర్వాత మా వాళ్ళని నేను చూసా. stage ఎక్కిన తర్వాత మా మరదల్ని, మా చెల్లిని, మా అమ్మని, మా ఇద్దరు చెల్లెలు, పెద్ద చెల్లి, చిన్న చెల్లి, తర్వాత నా బిడ్డలు పెద్దోడు చిన్నోడు, మా ఆయన అందరూ అక్కడ ఉంటే వాళ్ళని కేకేస్తున్నాను. ఈ పిల్లలు మాత్రం భలేగా వేస్తున్నారు, భలేగా భలేగా చాలా ముచ్చటగా ఉంది అండి. నాకు ఇక్కడ ఉంటే మరో ప్రపంచంలో ఉన్నట్లుగా ఉంది. ఇన్ఫ్యాక్ట్ చెప్తున్నాను కదా, మనిషి అన్నాక నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఒక చోట ఉండాలని అంటే ఇది లాస్ట్ టైం ఒక వీడియోలో చెప్పాను, ఒక చోట ఉండాలనిపిస్తుంది, ఒక చోట ఉండబుద్ధి కాదు. అయినా కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల అలా ఉండాల్సి వస్తుంది, ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ఈ సిచ్యువేషన్లో నాకైతే ఇదిగో వాళ్ళని కూడా నేను తీశాను. చూసారా ఎంత ఫ్రంట్లో ఉన్నారో, బయట అంటే పక్కన చూసారా ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, కొన్ని వందల్లోనే ఉన్నారు. కానీ తర్వా అంతకుముందు మాత్రం కొన్ని వేలల్లో వచ్చిన వాళ్ళు అది కొన్ని తర్వాత తగ్గిపోయారు, వందల్లోకి వచ్చేసారు. ఆ వందల్లో మేము మాత్రం ఉన్నామన్నమాట. ఇక్కడ నాకు నచ్చిన సాంగ్స్ నేను ఆల్రెడీ చెప్పాను కదా, అక్కడ సాంగ్స్ ప్లే చేసే బాయ్కి చెప్పిన తర్వాత పాపం నిజంగా అతను వేస్తానక్క అన్నారు ఆప్యాయంగా నిజంగా. సో వాళ్ళన్న పాట ప్రకారము సాంగ్ కూడా పెట్టేసేసారు. ఎక్కడికి వెళ్ళినా కానీ Pavan Kalyan గారి సాంగ్స్ అయితే ప్లే చేయించేసుకుంటాను. ఎందుకు అంటే అంతే. చూసారా అసలు అక్కడ ఎవ్వరూ లేరు, అందుకని అంత ధైర్యం వచ్చేసింది. నలుగురిలో అంత ఇదిగా వేయను కానీ ఎవ్వరు లేరు కాబట్టి అంత ధైర్యంగా వెళ్ళిపోయి పిల్లలతోటి అలా ఉన్నానబ్బా. మరి వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? కొన్ని కొన్ని మాటలు కూడా అన్నాను, మాట్లాడాను కదా, ఎవరి మనసులో నా ఏంటి ఇలా మాట్లాడిందని అనుకోవద్దు. ఇన్ఫ్యాక్ట్ నేనైతే ఫ్యాటే మాట్లాడాను కదా. సో అందుకని ఏదైనా ఒకటి అండి, అబద్ధాలు చెప్పుకోవడం నాకైతే ఇష్టం లేదు. జరిగింది జరుగుతున్నది ఇక నుంచి వ్లాగ్లో అయితే నేను చెప్పేస్తాను. నా కళ్ళ ముందు కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ జరుగుతున్నవి, అది ఫ్రెండ్స్ కానీ లేదంటే రిలేటివ్స్లో కానీ కొన్ని కొన్ని అవి ఏంటి అంటే జనరల్గా అందరి లైఫ్లో జరుగుతున్నవేను, కాకపోతే మీకు చెబితే ఏమవుతుంది అంటే కాస్త జాగ్రత్త కలిగి ఉంటారు అన్న ఉద్దేశమేనన్నమాట. సో అది అన్నమాట. ఇక్కడ stage మీద ఒక అన్నని నేను చూశాను. ఆ అన్నను కూడా కొన్ని సంవత్సరాల తర్వాత చూశానని చెప్పాను కదా, ఈ అన్నేను. ఈ అన్న పేరు ఆల్రెడీ గుర్తుంది, ఇప్పుడైతే గుర్తు రావటం లేదు. వాళ్ళ వైఫ్ పేరు మాత్రము తిరుపతమ్మ, ఓకేనా. సో ఫ్యామిలీతో వచ్చాను కదా, సో ఫ్యామిలీ వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు కాబట్టి సో ఆటోలో అలా వెళ్ళిపోతున్నారు. మాకు మాత్రం బండి ఉంది కాబట్టి బండి మీద అయితే వెళ్తున్నాము. సో తిరుపతమ్మ వాళ్ళ హస్బెండ్ అనమాట. వీళ్ళకి ముగ్గురు పిల్లలు. ఈ ముగ్గురి పిల్లలు కూడా మనకు సండే స్కూల్కి వచ్చేవాళ్ళు. మీకు క్లారిటీగా చెప్పాలి అంటే ఒకప్పుడు సండే స్కూల్ నడిచింది చూసారా, ఆ ఇంట్లో పక్క పోర్షన్లో ఉండేవాళ్ళు అనమాట. మేము ఆ ప్రోగ్రాం చూసుకొని వస్తూ ఉన్నప్పుడు నాకెంతో ఇష్టమైన మా బాబాయి సురేష్ బాబాయి, మా నాన్న సొంత తమ్ముడు అనమాట, ముగ్గేస్తూ కనిపించారు. మరుసటి రోజే సంక్రాంతి అనమాట. సో మా పిన్ని, మా బాబాయి, మా చెల్లి అలా కనిపించారు. నా చేతికి అప్పటికి అది కట్టి ఉందన్నమాట ఇవి. సో ఇంకా మా చెల్లి అయితే అప్పటికి స్టేటస్ చూసింది కదా, నేను చెప్పాను కదా ఒక విషయం బాధ కలిగించింది అని. అదేంటి అంటే నాకు చెబితే నేను కూడా వస్తాను కదా అన్నట్లుగా మాట్లాడింది. సో నేనైతే పాసులు చాలామందికి ఇచ్చాను, ఒక ట్వంటీ మెంబర్స్ దాకా ఇచ్చాను. కానీ తను చెన్నైలో అంటే చెన్నైలో జాబ్ చెన్నైలో ఉందేమోనని తనకి నేను ఇన్ఫామ్ చేయలేదు. సారీ రా సౌజోడా, ఇంకోసారి నెక్స్ట్ టైం మనం అందరము కలిసి ఇలాంటి event కి మళ్ళీ మళ్ళీ వెళ్దాము, ఓకేనా. వ్లాగ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.